తోటకూర పప్పు డిఫరెంట్గా ఎలా చేయాలో చూద్దామా? ఒక కప్పు కందిపప్పు తీసుకుని శుభ్రంగా కడుక్కోండి. 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయ, ఒక టమాటా, కొద్దిగా ఆయిల్, కొద్దిగా పసుపు వేసుకొని మూత పెట్టి 3 నుంచి 4 విజిల్స్ వచ్చే వరకు పప్పును మగ్గించుకోండి. చూడండి పప్పు ఎలా మగ్గిందో. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకొని పప్పు స్మాషర్తో మొత్తం అంతా కలిసేలాగా మెదుపుకోండి నేను చూపిస్తున్న విధంగా. కొద్దిగా చింతపండు పులుసు వేయండి. కొత్తిమీర గార్నిష్ చేసుకొని ఆ తోటకూర 2 కట్టలండి ఇది. మార్కెట్కి వెళ్ళినప్పుడు తోటకూర మాత్రం మిస్ అవ్వకండి, ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇందులో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ ఎందులోనూ ఉండవు. శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టెయిన్లెస్ స్టీల్ బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్, నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది. తాలింపు దినుసుల్లో పచ్చిమిరపకాయ ముక్కలు, చిన్న చిన్న ముక్కలు, అలాగే వెల్లుల్లిపాయలు ఎన్నన్నా కోసి వేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. కడుపు ఉబ్బరం లేకుండా ఇంగు కూడా వేసి మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదంటే తోటకూర. ఇందులో ఉన్న ఏ విటమిన్ ఏ ఆకుకూరలో కూడా ఉండదు. ఖచ్చితంగా వారానికి 3-4 సార్లు తింటే కంటి నరాలకి ఎంతో మంచిది. ఇప్పుడు ఆ తోటకూర మగ్గిన తర్వాత మనం మెదిపి పెట్టుకున్న పప్పు ఉంది కదండి, అది కూడా ఆ బాండీలో వేసి తోటకూర, పప్పు, ఉప్పు అన్నీ కలిసే విధంగా నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో హెల్దీ అయినటువంటి విటమిన్ ఏ ఎక్కువగా ఉన్నటువంటి తోటకూర పప్పు రెడీ. నా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్.